అస్సలాము అలైకుం. చేప కూర ఎలా చేయాలో చెప్తానండి. ఆంధ్ర స్పెషల్ చేప కూర అండి, చాలా టేస్టీ కూర. మా వీడియోస్ చూసి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఎలా చేయాలో ఇప్పుడు ఏ విధంగా చెప్తాను.
కూర అండి. ఫస్ట్ బాగా క్లీన్ చేసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక కూరకి పది నిమిషాల ముందు బాగా కలిపేస్తే ఉప్పు కారం అది బాగా టేస్ట్ వచ్చింది. పసుపు అండి, ఇది కారం అండి, కొంచెం ఎక్కువ వేస్తాను. ముక్కలకి కారం బాగా పట్టేస్తే టేస్ట్ ఉండిద్ది కూర, చేపల కూర. అల్లం చిన్నుల్లి పేస్ట్ అండి కొంచెం వేసుకుంటున్నాను ముక్కలు పట్టడానికి. బాగా కలిపేసామండి. ఒక ఇరవై నిమిషాలు పెట్టేద్దాం. కూరకి ఇరవై నిమిషాల ముందు కలిపేసి పెడితే ముక్కలకి కారం పసుపు అన్నీ బాగా తగులుతాయి, టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. ఇప్పుడు కూరలోకి మసాలా అండి, చెక్క, లోంగు, నల్ల మిరియాలండి ఒక నాలుగు వేసుకుందాం. ఎండు మిర్చీలు అండి ఒక నాలుగు, కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలండి, ఖష్ పెద్దవి రెండు, చిన్నవి ఉంటే నాలుగు వేయాలండి. వాటర్ లేకుండా పేస్ట్ మెత్తగా చేసుకున్నామండి. ఇప్పుడు కూర ఎలా చేయాలో చెప్తాను. ఆయిల్ వేడైందండి. ఉల్లిపాయలండి, మిర్చి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. రెండు వేసుకోండి, కొంచెం కారం మా పిల్లలు తక్కువ ఒకటే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు పెద్ద స్పూన్తో మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. మసాలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది పేస్ట్ వేసుకున్నాం కదా, ఇది వేద్దాం దీంట్లో మొత్తం. ఇది కూడా బాగా ఫ్రై అయ్యాలి. ఇప్పుడు పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు చేప ముక్కలు పెట్టేసుకుందాం, సర్దేసుకుందాం బాగా నీట్గా. అన్నీ ఇట్లా ఒకటి ఒకటి నీట్గా పెట్టేసుకుందాం. అన్నీ నీట్గా సర్దేసామండి. కాసేపు ఒకవైపు బాగా ఫ్రై చేసుకోండి. చేప ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఆ మసాలాలో, అప్పుడే టేస్ట్ ఎక్కువ ఉండి ఉండిద్ది. ఒకవైపు ఫ్రై చేసేసామండి, రెండో వైపు కూడా తిప్పి ఫ్రై చేద్దాం. రెండో సైడ్ కూడా బాగా రెండు సైడ్లు బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్. వాటర్ వేసాక స్పూన్ పెట్టకూడదండి, ఒకసారి రెండు చేతులతో ఇట్లా అట్లా అన్ని కలిపేసి పెట్టేద్దాం. కొత్తిమీర పుదీనా అండి వేసుకున్నాం పైనుంచి. కొంచెం ఉప్పు తగ్గిందండి, కొంచెం పైనుంచి వేసుకుందాం. స్పూన్ పెడితే పద్దాకలా చేప విరిగిపోద్దండి, చేత్తోనే ఇట్లా. టేస్టీ కూర రెడీ అండి. మా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముక్క కూడా చాలా నీట్గా వస్తుంది, చాలా టేస్టీగా రుచిగా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి.